నియోజకవర్గ కేంద్రమైన చంద్రగిరిలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినులు అస్వస్థతకు కారకులపైన చర్యలు తీసుకోవాలని చంద్రగిరి నియోజకవర్గ Congress party incharge Airala Lokesh Reddy demand చేశారు. శనివారం మధ్యాహ్న భోజనం తిన్న విద్యార్థినులు 23 మంది అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రిలో చేర్పించారు. ఈ విషయం తెలుసుకున్న ఐరాల లోకేష్ రెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆదివారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినులను పరామర్శించారు.
అందరూ పేరెంట్స్ ఇంటిమేషన్ ఇచ్చారా మేడం? నీ పేరేం పేరు? మీకు ఇబ్బంది కాలేదా?
దానన్న తీసుకో.
ఏం పేరు మా నీ పేరు? ఎట్లుంది ఇప్పుడు, బాగుందా? మీ పేరెంట్స్ చెప్పావా? ఫుడ్ టిఫిన్ తిన్నావా ఇప్పుడు? ఏం పెట్టారు మేడం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హాస్టల్? ఇప్పుడు మంది ఉందా మేడం వంట మనకు? మీకు ఇక్కడ ఉందా హాస్టల్లో? ఆ పాప పేరు
ఇప్పుడు ఇక్కడ వంట చేసే వాళ్ళంతా స్టాఫ్ ముందు నుంచి ఉన్నారా?
తెలుగు
ఇక్కడ
తెలుగు.
ఇక్కడ మన హాస్టల్ ముందు.
ఏం పేరు నాన్న? మళ్ళీ మీరు చెప్పాలి కదా ప్రిన్సిపాల్కి, ఏమని వామిటింగ్స్ వచ్చినాయా ఫస్ట్ స్టార్టింగ్? అట్లే తినేస్తారా అన్నము? తిరుగులు ఉంటాయి, తినలేదా? తిన్నాకైందా?
మీరు కూడా వచ్చి అప్పుడప్పుడు చేర్పించారు మేడం. అప్పుడప్పుడు చూసుకోవాలి. అప్పుడప్పుడు
ఇవన్నీ తల్లిదండ్రులుగా మీ బాధ్యత కూడా ఉంటుంది. బిడ్డలు భయపడతారు అడగాలంటే.
అప్పుడప్పుడు వెళ్ళాలి మీరు.
హాస్టల్లో భోజనం బాగుందా, బాత్రూమ్ బాగుందా, వసతి ఉందా ఏమి అనేది మీరు కూడా కనుక్కోవాలి, అడగాల.
ఇప్పుడు కిచెన్ ఏరియా ఎక్కడ ఉంది?
అందరూ ఒక్కొక్కటి తీసుకోండి,
ఈరోజు మెనూ అంటే మెనూ మామూలుగా వీక్లీ
అందరూ చెప్పావా బాగాలేదని? ఎన్నో క్లాస్ నువ్వు? మొన్న వస్తున్నాం మీ ప్రోగ్రామ్ వస్తుందా? మీకు వాటర్ సోర్స్ అంతా ఎట్లా మేడం? బోర్ వీళ్ళకి మేడం ప్రొవైడ్ చేస్తారు డ్రింకింగ్ వాటర్, మామూలు బోర్ ఫిల్టర్ ఏమైనా చేసిందా?
లాస్ట్ టైం అన్నాను కదా సార్, శాంక్షన్ అయింది కెనరా బ్యాంక్ లో మేనేజర్.
ఇప్పుడు రెండింటికి కలిపి మెర్జ్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా మేడం, ఏదైనా ప్రపోజల్.
లేదు సార్, ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ అయింది సార్. నిన్న కెనరా బ్యాంక్ మేనేజర్ సార్.
ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా వస్తాం బోధినానికి, మేము కూడా ప్లేట్ ఎత్తుకొని కూర్చుంటాం ఆడే.
చేంజ్ చేసి హైజీనిక్ ఉండేట్టుగా చూస్తే.
బాగాలేదంటే ఇంక తీయాల్సిందే. అయ్యో అసలుకి ఏంది నా వాళ్ళ బతుకులు, ఇంతవరకు తల్లిదండ్రులు రాలేదంటే ఒకసారి మనం మీరే కదా ఇంకా ఏదన్నా కానీ వాళ్ళ పరిస్థితులు అసలు దిక్కులేని వాళ్ళ పరిస్థితులు లాగా ఉంది, మీరే చూసుకోవాలి వాళ్ళని.
నైట్ నుంచి అందరం స్టాఫ్.
చదువు ఎంత అవసరమో బో కూడా అంతే అవసరం మనకి.
డాక్టర్స్ కూడా బాగా కేర్ తీసుకున్నారు.
అది
మేము అక్కడ కొద్దిగా ఎఫెక్ట్ అంటేనే వాళ్ళని తీసుకొచ్చేసాం, ఎందుకంటే మనం అక్కడ పెట్టకూడదు అనే ఉద్దేశంతో. మరీ సీరియస్ కండిషన్ అయితే ఎవరికి లేదు.
హాస్టల్ అంటే వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు. ఇక్కడ మీ మీ ఆధ్వర్యంలో జరిగేటప్పుడు మిడ్ డే మీల్ కాబట్టి మీ రెస్పాన్సిబిలిటీ.
అంటే ఇక్కడ మేము చాలా అంటే ఇక్కడ ఎక్కువ హాస్టల్సే ఉంటారు పిల్లలు.
అవును అవును అవును.
అందువల్ల డే స్కాలర్స్ అయితే అందరూ తిన్నారు కానీ ఎక్కువ ఎఫెక్ట్ కాలేదు. హాస్టల్స్ కొద్దిగా ఎఫెక్ట్ అయ్యారు.
సరేనా.